హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కార్తీక మాసం 5 అనమాట. నిన్న శివదేవుని పూజ డైలీ రొటీన్లో ఎందుకు కలిపేయడం అనేసి అయితే శివదేవుని పూజ తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదండి. అటువంటి వాళ్ళు డైలీ రొటీన్లో కల్పిస్తే చూడరు అని విడిగా అయితే నేను పోస్ట్ చేశాను. అయితే కార్తీక మాసం డే 5 వ్లాగ్ ఇది. అదే మార్నింగ్ మార్నింగే ఇంకా ఆ రోజు చాలా లేట్ అయిపోయిందండి. మార్నింగ్ ఇంకా 5 అలా లేచి బయట గుమ్మాలకి అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నా. నైటు అలా వర్షం పడుతూనే ఉంది. తుఫాన్ అని కాదు, అంతకు ముందు నుంచి వర్షం పడ్డం, అంటే ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడ్డం, మళ్ళీ మార్నింగ్ ఆగిపోతుంది. అంటే నైట్ అంతా అలా పడుతుందన్నమాట. ఇంకా నైట్ ముగ్గు వేసుకున్నా కూడా ఆ రోజు నైట్ కల్లా ఇంకా చెరిగిపోతుంది. నైట్ అని కాదు, ఈవినింగ్ కల్లా అనమాట. వర్షం 2:30 3 అలా అయ్యేసరికి వర్షం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇవతల ముందు గుమ్మాలకి అయితే క్లీన్ చేసి ఇలా రంగులు అయితే పెట్టుకుంటున్నాను. ప్రతి వీడియోలో కూడా కొత్త రంగోలీ షేర్ చేద్దాము. వేసింది అంటే పాత వీడియోస్లో వేసినవి కాకుండా ఏవైనా న్యూగా క్రియేట్ చేద్దామని ఒక్కొక్క రంగోలీ అయితే మీకు పెడుతున్నాను. ఒకవేళ నచ్చితే కనుక వీడియోని స్కిప్ చేయకుండా నీట్గా చూడండి. రంగోలీ ఎలా వేస్తున్నాను ఏంటనేది అర్థమవుతుంది. షార్ట్ వీడియోలో పెట్టడానికి వీడియో లెంత్ అయిపోతుందండి. షార్ట్ వీడియోలో అందుకనే పెట్టట్లేదు. ఓన్లీ లాంగ్ వీడియోలోనే ముగ్గు ఎలా వేస్తున్నాను ఏంటనేది స్లోగానే పెడుతున్నాను. ఫాస్ట్ మోడ్లో పెట్టినా కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. నేను నెమ్మదిగా వేయడం ఫాస్ట్ మోడ్లో పెట్టినా కూడా ఇంకా నెమ్మదిగా వేసినట్లుగానే ఉంటుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ముందు గుమ్మాలు క్లీన్ చేసి ఇక్కడ 5 అలా అయితే రంగులు అయితే పెట్టుకుంటున్నాను. రంగోలీ పెట్టుకున్న తర్వాత మిగతా క్లీనింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇల్లు తుడవడం అవన్నీ అయితే సూట్ చేయలేదు. ఇల్లు అవి తుడిసి ఇటువైపు గుమ్మాలు కూడా క్లీన్ చేసుకున్నాను అండి. క్లీన్ చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. అయితే ఫైనలీ ముగ్గంతా వేసుకున్న తర్వాత ఒకసారి వీడియో మొత్తం లాస్ట్లో తీసి పెడతా కదా, అలా అయితే లాస్ట్లో అయితే తీసి పెట్టాను. ఒకసారి ఒకవేళ ఎవరైనా వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే వేసేటప్పుడు ఆ స్క్రీన్ షాట్ తీసుకొని అయితే పెట్టుకోండి. ముగ్గు చాలా బాగా నచ్చిందండి నాకు కూడా. అవుట్ఫిట్ అనేది మొత్తం వేసుకుని కలర్స్ అవి వేసుకున్న తర్వాత లుక్ బాగుంది కదా అనిపించింది. ఫస్ట్ అంతగా ఏమనిపించలేదు, ఎలానో వేసేస్తున్నాను అనిపించింది. వీడియో తీసేటప్పుడు బాగుంది కదా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇంకా నేను కూడా చెప్పాను కదా, ఇంకా ఇల్లు తుడవడం, బయట గుమ్మాలు క్లీన్ చేయడం అవి ఏం సూట్ చేయలేదు. బాగా లేట్ అయిపోయింది ఆ రోజు, లేవడం కూడా లేట్ అయిపోయింది.
5కి అలా లేవడం, బయట గుమ్మాలు అంటే వర్షం వల్ల బయట గుమ్మాలు వీటి మొత్తం మార్నింగ్ లేచి అలా క్లీన్ చేయడం వల్ల ఇంకా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని వీడియోలు ఏం షూట్ చేయలేదు. డైరెక్ట్గా అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అంటే ఇటువైపు ఇల్లు తుడవడం కానీ బయట గార్డెన్ వైపు వాకిలి క్లీన్ చేయడం ఏం షూట్ చేయలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకున్నా. దీని తర్వాత పూజా గదిలో అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఫస్ట్ పువ్వులు అవి ఉంటాయి కదా, పువ్వులు అవి పటాలకైతే పెట్టేసుకుంటున్నాను. పటాలకి పెట్టుకున్న తర్వాత ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత హారతి అవి ఇచ్చుకున్నాక ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు హాట్ వాటర్ టీ అవి పెడుతుంటాను కదా, మీకు కూడా బోర్ కొడుతుందని ఆ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదండి. అంటే ఎర్లీ మార్నింగ్ టిఫిన్ కానీ అవేం షూట్ చేయలేదు. ఎందుకు షూట్ చేయకవద్దు అసలు, అంటే ఎందుకు డైలీ అదే అయిపోతుంది, కొంచెం కొత్తగా ఏం లేదు కదా అనేసి షూట్ చేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇటువైపు అయితే ఆ రోజు సండే వెజిటేబుల్ బిర్యానీ అవన్నీ చేశాను. కాకపోతే వీడియో అనేది షూట్ చేయలేదండి. అది కూడా షూట్ చేద్దాం అనుకున్నా మర్చిపోయాను. ఇక్కడ ఏంటంటే సండే రోజు మధ్యాహ్నంకి మార్నింగ్కి మధ్యలో అనమాట. మా హస్బెండ్ను బన్నీ అయితే ఇంకా తీపి అట్టు అంటారు కదా, అది తినాలనిపిస్తుందంట, అది వేశాను. ఇంకా దాని తర్వాత ఆ రోజు అయితే వెజిటేబుల్ బిర్యానీ చేశానండి. కార్తీక మాసం కదా, ఇంకేం కుక్ చేయలేదు. బన్నీ ఉన్ను ఇతను తింటారు కానీ బయట నుంచి ఏమైనా తెచ్చుకుంటాము అన్నారు, అందుకని ఇంకా ఏం వండలేదన్నమాట. నేను ఇంకా వెజిటేబుల్ బిర్యానీ తింటాను కదా అనేసి అయితే అది కుక్ చేశాను. అది కూడా వీడియో తీయలేదు. అయితే కార్తీక మాసంలో చేసే దారపు ఒత్తు ఉంటుంది కదా, అది ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక చేతితో దూదినైతే పట్టుకోండి. పట్టుకొని మెల్లగా అలా దారం తీస్తుంటే వచ్చేస్తుంది. మీరు వన్స్ ట్రై చేశారనుకోండి, బొట్ల వేని అండ్ 3 ఫింగర్స్తో ఇలా మధ్యన ఇలా పాల్లో ముంచుకుంటూ వేళ్ళు ముంచుకుంటూ తీసుకుంటే దారం అనేది వచ్చేస్తుంది. దారం వచ్చేసిన తర్వాత చూసారు కదా, బొట్ల వేనికి మనం ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడైతే చేసామో స్టార్టింగ్ దారం పట్టుకొని ఇలా మళ్ళీ మనం ఉంగరం పెట్టుకుంటాం కదా వేళ్ళు, ఆ ఉంగరం వేలికి ఇలా చుట్టుకుంటే బొట్ల వేలు నుంచి ఉంగరం వేళ్ళ వరకు వచ్చేంత వరకు చుట్టుకుంటే మీరు ఎన్ని రౌండ్లు చుట్టారు అనేది లెక్క పెట్టుకోవాలి. సపోజ్ నేనైతే ఇక్కడ 50 తీసాను. ఆ 50 తీసుకున్నవి చూసారు కదా, ఇలా పెట్టున్నాను. వెంటనే మీరు చుట్టేయొద్దు, నేను వీడియోలో మీకు వెంట వెంటనే చూపిస్తున్నాను కానీ గ్యాప్ ఇచ్చాను అనమాట. కాసేపు వదిలేసాను, ఒక 3-4 గంటలు వదిలేయండి. వెంటనే అయితే పాలు తడి ఉంటుంది కదా, చాలా థిక్గా ఉంటాయి. కొంచెం ఎండిన తర్వాతే మీరు కట్ చేయడానికి ప్రయత్నించండి. ఇలా మనం నేను ఇక్కడ 50 చేసుకున్నాను అన్నాను కదా, 50 రౌండ్లు చేసుకున్నా. అవి అయితే ఇలా హాఫ్ ఆఫ్ చేసుకున్నా, చూసారు కదా. ఇలా హాఫ్ ఆఫ్ చేస్తే ఇటువైపు 50 ఇటువైపు 50 వస్తాయి. దాన్ని మళ్ళీ ఆ 50ని చూసారా, మళ్ళీ ఇంకా రెండు భాగాలుగా చేశాను. అవి మళ్ళీ ఇవి 50 ఇవి 50 అండ్ ఇంకొకటి ఇంకో వైపు తీసింది. మొత్తం 4 50లు అయ్యాయి కదా. మళ్ళీ ఆ 50లోంది మళ్ళీ ఇంకా కట్ చేసుకోండి. ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటే మీకు వన్స్ చేసింది 365 ఒత్తు అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుందండి. నేను ఇక్కడ అంటే కట్ చేయడం చాలా కష్టం అవుద్ది, కాకపోతే మీకు వీడియోలో చూపించాలనేసి అయితే ప్రయత్నించాను. యాక్చువల్గా అయితే మొత్తం ఒకేసారి కట్ చేయను అనమాట. అయితే అలా కట్ చేసుకున్నవి ఫస్ట్ లెక్క పెట్టాను కదా, చూసారా, 50 50 50 అలా కట్ చేసుకుంటే మనకి ఒక 50 చేసినవి 300 అయిపోతాయి. అంటే 6 50లు 300 అవుతాయి. అలా 300 అయితే ఇంకా మనకి 365 ఒత్తికి 65 ఒత్తులు అవసరం కదా. ఇంకా ఆ 65 ఒత్తులు వేరేగా చేసుకొని అయితే ఇలా కలిపేసేయండి. ఇలా కలిపిస్తే మీకు 365 ఒత్తు అనేది రెడీ అయిపోతుంది. అలా అయిపోయినవి 3 భాగాలుగా చేసుకొని ఇలా ఇటువైపు చివర్లు, ఇటువైపు చివర్లు, అటువైపు చివర్లు కలుపుకుంటూ మనం ఇలా ఒక్కటిగా చేసుకుంటే 365 ఒత్తు అనేది రెడీ అయిపోతుంది. ఇది చూడడానికి కాదండి, పెట్టుకోవడానికి అంటే ఎక్కువ టైము వెలుగుతుందన్నమాట ఈ 365 ఒత్తు. నార్మల్గా చేసిన దానికన్నా ఇది ఎక్కువ టైం ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఆ దీపం వెలిగించేటప్పుడు దీపాన్ని ప్రమిదలో కానీ, లేక ఉసిరికాయ మీద కానీ, అరటి జోరు మీద కానీ, అరటి దొన్న, అరటి జోరు మీరు ఏమనుకుంటుంది దాని మీద పెట్టుకునేటప్పుడు ఇలా కూర్చొని పెట్టడానికి కూడా బాగుంటుంది. అయితే నేను మాటల్లో చెప్పే కన్నా నేను వీడియోలో మీకు చూపించే కదా, ఆ చూపించే విధానం బట్టి మీరు నీట్గా చేసుకోవచ్చు. 365 ఒత్తు అయితే ఇలా సింపుల్గా దారం ఒత్తు ఇలా చేసుకోండి, వేగంగా అయిపోతుంది, చూడడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఎక్కువ టైం అయితే వెలుగుతుందనమాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ సడన్ సర్ప్రైజ్ లాగా చాలా రోజుల నుంచి మన గార్డెన్లో గులాబీ మొక్కలన్నీ నిండుకున్నాయండి, ఒక్కటి కూడా లేదు గార్డెన్లో. లేదు కదా అనేసి అంటే తీసుకురమ్మంటే ఒక 1 వీక్ నుంచి తీసుకురమ్మంటున్నాను, తీసుకురాలేదు. బయటికి వెళ్దాం రా అని తీసుకెళ్ళి అలా విజయనగరం వరకు వెళ్ళాం. విజయనగరం వరకు వెళ్ళి విజయనగరంలో అయితే 3 మొక్కలు అయితే తీసుకున్నా, ఎల్లో అండ్ ఆరెంజ్, ఇంకోటి ఏదో కలర్ అండి, అదొకటి తీసుకున్నా అనమాట. ఆ 3 కలర్స్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసా. ఇలా సర్ప్రైజ్ ఇచ్చారు అతను. అండ్ ఇంకా ఇవి ఈ వీడియోలో మొత్తం మీకు యూజ్ అయ్యే వీడియోనే, డైలీ రొటీన్ అయితే లేదు కానీ దీని తర్వాత పాల మీగడతో నెయ్యిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆ మీగడ అనేది 2 మంత్స్ అనమాట మాది. అలా మీగడని స్టోర్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మిక్సీలో స్టోర్ చేసుకున్న మీగడని యాడ్ చేసుకొని బాగా కూలింగ్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మిక్సీని ఆపుతూ వేస్తూ అయితే మీరు తిప్పుకున్నారనుకోండి, చూసారు కదా ఎంతో స్మూత్గా ఉన్న వెన్న అనేది రెడీ అయిపోతుంది మనకి. చూసారు కదా ఎంత సింపుల్గా వచ్చేసిందో. మనం మజ్జిగలో వేసి తిప్పి తిప్పి చేతులు నొప్పేటట్టు తిప్పుతాం కదా, రాదు కానీ ఇలా సింపుల్గా అయిపోతుంది. అప్పటి నుంచి మీగడ తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. 2 మంత్స్ది అయితే ఇలా ఎంత వెన్న వచ్చింది. మీరు ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఇంకో ప్రాసెస్ ఏంటి అని అంటే, ఒక గిన్నె తీసుకొని ముందుగా స్టోర్ చేసుకున్న మీగడని గిన్నెలో యాడ్ చేసుకొని అందులో వాటర్ వేసేసి నైట్ అంతా నానబెట్టేసేయండి. మార్నింగ్ కూలింగ్ వాటర్ వేసి తిప్పితే మనకి సేమ్ ఇలానే వెన్న రెడీ అయిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం వెన్న తయారీలోకి వెళ్ళిపోదాం. గ్యాస్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వెన్నని అయితే వేసుకొని ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి, లేకపోతే పొంగిపోతుంది. పొంగిపోయి మొత్తం నెయ్యి అంతా బయటికి వేస్ట్ అయిపోద్ది. అలా కాకుండా ఉండాలి అనేసి అంటే మనం అలా కలుపుతూనే ఉండాలి. కాసేపటికి ఇలా బబుల్స్ లాగా అలా వస్తాయి. అలా వస్తున్న కొలది వేస్టేజ్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. మనకి నెయ్యి రెడీ అయ్యిందంటే అదంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా బుడగల్లాగా వచ్చింది అంటే, ఇలా బుడగల్లాగా వచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్, ఇంకా 15 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ వదిలేయండి. వదిలేస్తే మనకి నెయ్యి అనేది రెడీ అవుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కిందన అడుగున కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది అనేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్గా చెప్తున్నాను. అలా అయితే నెయ్యి అనేది రెడీ అయిపోయినట్లే. ఇక్కడైతే మాకు నెయ్యి అనేది రెడీ అయిపోయింది. ఈ నెయ్యికి ఇంకో స్టోరీ ఉంది, షార్ట్ వీడియోలో మీకు చెప్తాలండి. ఆ అడుగు ఉంటుంది కదా, అది అడుగులో కొద్దిగా అన్నం సాల్ట్ వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విషయం మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈ ప్రాసెస్ దారపొత్తు చేయడం కానీ అండ్ ఈ నెయ్యి ప్రిపరేషన్ కానీ మీకు కనుక నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకైతే ఇక్కడ నెయ్యి తయారైపోయింది. వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.